హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అటకెక్కిన విస్తరాకులు. అసలు ఏంటి విస్తరాకులు? ఈ విస్తరాకులను మనం ఎందుకు ఉపయోగించాలి? అసలు ఎందుకు మనం ఈ విస్తరాకుల గురించి మాట్లాడుకోవాలనేది ఒకసారి మనం వివరించుకున్నట్లయితే, అసలు ఈ విస్తరాకులు ఏంటి, ఎవరు తయారు చేస్తారు, ఈ విస్తరాకుల యొక్క ఉపయోగాలు ఏంటి, ప్రస్తుతం ఈ విస్తరాకులు ఎందుకు కనుమరుగైపోయాయి అనే దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఒకప్పుడు ఈ విస్తరాకులను విందులు, మ్యారేజెస్, పండుగలు వీటిల్లో విస్తరాకులు లేకుండా ఏ కార్యక్రమం కూడా జరిగేది కాదు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విస్తరాకులను ప్రతి ఒక్కరూ ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం ఎందుకు వినియోగం తగ్గిపోయింది, ఎందుకు విస్తరాకులు అంతరించిపోతూ ఉన్నాయి అనేది మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, ఎక్కువ శాతం ఈ విస్తరాకులను గిరిజనులు తయారు చేసేవారు. గిరిజనులు అడవిలోకి వెళ్ళేసి అడవిలో ఉన్నటువంటి పలు ఆకులను, అంటే ఏ ఆకులు అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే పాలపిట్ట చెట్టు, బొప్పాయి చెట్టు, బనటి చెట్టు, పత్రి, ఈ చెట్లకు సంబంధించిన పెద్ద పెద్ద ఆకులను తీసుకువచ్చి గిరిజనులు ఇళ్ల వద్ద ఉండి ఈ విస్తరాకులను తయారు చేసేవారు. ఈ విస్తరాకులను వారు తయారు చేసి పట్టణాలలో వాళ్ళు అమ్ముకునేవారు. ఆ వచ్చిన నగదుతో, అంటే వచ్చిన డబ్బుతో వారి జీవనాన్ని సాగించేవారు. కానీ ప్రస్తుతం అటువంటి పరిస్థితులు లేవు. ఎందుకు లేవు అంటే విస్తరాకులకు పోటీగా ప్లాస్టిక్ వస్తువులు, ఈ ప్లాస్టిక్ వస్తువులు రావడంతో ప్లాస్టిక్ విస్తరాకులు, ప్లాస్టిక్ ఈ విధంగా రావడంతో ఈ విస్తరాకులు, ఆకులతో తయారు చేసిన విస్తరాకులు కనుమరుగైపోయాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎందుకు ఇవి విస్తరాకులను ఉపయోగించడం లేదు అంటే వీటి మీద తక్కువ రేటుకి ప్లాస్టిక్ ఉపయోగం రావడంతో, అదేవిధంగా ప్లాస్టిక్ అనేవి అప్పటికప్పుడు వాడుకున్న తర్వాత మళ్ళీ అవి కడుగుకొని మళ్ళీ వాడుకుంటారు. కానీ ఇవి వాడుకునే కాదు కాబట్టి ఇవన్నీ ఓవరాల్గా చూసుకునేసి విస్తరాకుల ఉపయోగం తగ్గిందనే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉన్న పోటీ ప్రపంచంలో ఈ విస్తరాకులను మనం ఖచ్చితంగా ఉపయోగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకని అంటారు అంటే ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. ఈ విస్తరాకులు గిరిజనులకు తరతరాల నుండి వచ్చే ఒక వృత్తి. ఎందుకని అలా అంటున్నారు అంటే గిరిజన మహిళలు ఉపాధి మార్గం, మన సంప్రదాయానికి నిలువెత్తు సాక్ష్యం ఈ విస్తరాకు అనేది. ఎందుకు అంటున్నారు అంటే పెద్ద పండుగల సమయాల్లో వందల వేల విస్తరాకులను కుట్టి పట్టణాలకు, మార్కెట్లకు పంపించేవారు. ఆ విధంగా వారు పంపించి వచ్చిన నగదుతో వారి కుటుంబ పోషణకు ఉపయోగించేవారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అప్పట్లో ఇది ఒక పెద్ద వ్యాపారం. కానీ ప్రస్తుతం ఈ వ్యాపారం కనుమరుగైపోయిందనే చెప్పుకోవచ్చు. ఈ వ్యాపారం కాలక్రమేణా పరిస్థితులు మారుతున్న పరిస్థితుల కారణంగా ఈ విస్తరాకులు ఉపయోగం తగ్గింది, ప్లాస్టిక్ వినియోగం పెరిగిందనే మనం చెప్పుకోవచ్చు. ప్లాస్టిక్ వినియోగం పెరిగిపోతుంది. ప్లాస్టిక్ ప్లేట్స్ సులభంగా దొరకడం, ఖర్చు తక్కువ, గిరిజన కుటుంబాలకు జీవనోపాధి తగ్గిపోతుంది. ప్లాస్టిక్ ఉపయోగం అనేది మనం చూస్తూ ఉన్నాం, రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది, కాలుష్యాన్ని నివారణ అవుతూ ఉంది. వీటిని ప్రస్తుత గవర్నమెంట్స్ అన్నీ కూడా కాలుష్యాన్ని నియంత్రించాలి అనే ఉద్దేశంతో one by one, one by one కాలుష్యానికి సంబంధించిన వాటిని నియంత్రిస్తూ వస్తున్నారు. ఇకపోతే ఈ విస్తరాకుల వల్ల గిరిజనుల జీవనోపాధి కోల్పోయిందనే చెప్పుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ ఉపయోగం వల్ల ఎన్నో గిరిజన కుటుంబాలే ఇబ్బందులు పడుతున్నాయి. ఎందుకు అంటున్నారంటే వారి జీవనోపాధి ఈ యొక్క విస్తరాకులతో ముడిపడి ఉన్నది కాబట్టి, వీరు ఈ విస్తరాకుల ఉపయోగం లేదు కాబట్టి ఎంతో మంది కూడా జీవనాధారంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఈ విధంగా ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని చెప్పేసి ప్రభుత్వాలు తెలియజేస్తూ ఉండడంతో ఈ ప్లాస్టిక్ వినియోగం తగ్గుముఖం పడటంతో ఇటు ఈ విస్తరాకులు మళ్ళీ మళ్ళీ ప్రారంభిస్తున్నారనే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్లాస్టిక్ వలన పర్యావరణానికి కలిగే నష్టం, ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ నిషేధంపై అడుగులు పడుతుండడంతో ఈ ప్లాస్టిక్ నిషేధం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ సహజంగా తయారు చేసే విస్తరాకులకు డిమాండ్ పెరుగుతుందనే మనం చెప్పుకోవచ్చు. అసలు ఈ విస్తరాకుల యొక్క ఉపయోగాలు ఏంటో మనం ఒకసారి చూసినట్లయితే పర్యావరణ రక్షణ, ఆరోగ్య రక్షణ, అడవుల్లో నివసించే గిరిజన కుటుంబాలకు జీవనోపాధి. ఎందుకు అన్న మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నట్లయితే పర్యావరణ సమస్య రక్షణ అసలు ఎందుకు ఈ విస్తరాకుల ద్వారా వస్తుందంటే ఈ విస్తరాకులు త్వరగా భూమిలో కలిసిపోయేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యానికి రక్షణ. ఈ విస్తరాకులలో మనం ఆహారం తినడం వల్ల ఆ ఆకులో ఈ ఆహారం ఆకులో ఉండడం వల్ల మనకి ఆహారం మనకి ఆ బాడీస్ కూడా అంటే మన శరీరానికి కూడా ఎటువంటి అనారోగ్యం బారిన పడము. ఎందుకంటే ప్లాస్టిక్ తో పోల్చుకుంటే విస్తరాకులు ఎన్నో రెట్లు మేలనే చాలా మంది తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ విస్తరాకులపై భోజనం చేయడం వల్ల చాలా మంది అప్పట్లో మన పురాతన కాల టైంలలో సమయంలో ఎక్కువ శాతం ప్రజలు విస్తరాకులను ఉపయోగించేవారు. ఈ విస్తరాకులను ఉపయోగించి వారు ఆరోగ్యంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఈ ప్లాస్టిక్ ఉపయోగం పెరిగిపోవడంతో అందులో ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ ఉపయోగించడం వస్తూ ఉండడం పురాతన ఈ సాంప్రదాయాలు అనేది కనుమరుగైపోతుందనే మనం చెప్పుకోవచ్చు. అసలు ఏంటి ప్రత్యేకత? సహజ విస్తరాకులపై వడ్డించే భోజనానికి ఒక సహజ రుచి వస్తుంది. అదేవిధంగా ఆకుల వాసనలో కలిసిన అన్నం, కూరలు నిజంగా అద్భుత రుచినే ఇస్తుంది. ఒకసారి మీరు టేస్ట్ చేయండి. ఈ విస్తరాకులలో భోజనం తినడం వల్ల ఎలా ఉంటుంది, ప్లాస్టిక్ వస్తువులలో భోజనం తినడం వల్ల ఎలా ఉంటుంది అనేది ఆ యొక్క తేడా మీరు గ్రహించవచ్చు. అదేవిధంగా అప్పట్లో పెద్దవాళ్ళు ఒక సామెత కూడా చెప్పారు, ఆకుపై భోజనం అంటే విందు రుచికి వేరే. అంటే ఆకుపై భోజనం చేయడం వల్ల ఆ విందుకు రుచి ఇంకా పెరుగుతుందనే వారు అప్పుడు మన పెద్దలు చెప్పి ఉన్నారు. అదేవిధంగా మనమంతా కలిసి ఆకుల విస్తరాకులను అంటే సహజంగా మైనటువంటి విస్తరాకులను ఉపయోగించడానికి ప్రోత్సహిస్తాం. అదేవిధంగా మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాం, గిరిజన కుటుంబాలకు మద్దతు ఉందాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం. ఎందుకు ఈ విధంగా మనం చెప్పుకుంటున్నాము అంటే ఈ యొక్క ఈ విస్తరాకుల ఉపయోగం అనేది చాలా వరకు తగ్గిపోయింది. కావాలంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వారితో ఒకసారి మాట్లాడి చూడండి, అసలు ఎందుకు ఈ విస్తరాకులు వాడుతున్నారు, ఇప్పుడు ఎందుకు వాడడం లేదు, అప్పట్లో ఈ విస్తరాకులను ఏ విధంగా ఉపయోగించేవారు, అంటే ఏ విధంగా తయారు చేసేవారు, ఏ విధంగా వీటిని అమ్ముకునేవారు, వీటి ద్వారా ఎంతమంది వారి జీవన విధాన్ని సాగించారు అనేది కూడా ఒకసారి మీ పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు వివరంగా తెలియజేస్తారు. కాబట్టి మనమందరము కూడా ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడాలి అంటే మనమందరము కూడా ఒక అడుగు వేయాలి. అది ఏంటి అంటే విస్తరాకులను ఉపయోగిద్దాం. ఎందుకు విస్తరాకులను ఉపయోగించాలి? మన ఆరోగ్యం కోసం, మన పర్యావరణాన్ని రక్షించుకోవడం. గిరిజనుల కుటుంబాలకి వీటిని ఉపయోగించడం వల్ల వారు ఆ వచ్చే నగదుతో వారు వారి కుటుంబాలను పోషించుకుంటారు. 3 పాయింట్స్ ద్వారా మనం ఈ యొక్క విస్తరాకులను ఉపయోగించాలి. ప్లాస్టిక్ని ఎందుకు ఉపయోగించాలి? ఎవరైనా ఒక మాట చెప్పండి.
ఎందుకు చెప్పలేరంటే ఈ ప్లాస్టిక్ ఉపయోగం అనేది మానవ శరీరానికి ఎంతో ప్రమాదకరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విస్తరాకుల ఉపయోగానికి సహకరిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. అదేవిధంగా ఎన్నో వేల కుటుంబాల గిరిజన కుటుంబాలకు అండగా నిలుద్దాం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ లింక్ను షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విస్తరాకులను గతంలో ఎవరైనా ఈ ఆకుల విస్తరాకులతో భోజనం చేసి ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఇంకేమైనా ఈ విస్తరాకుల యొక్క ఉపయోగాలు తెలిసినట్టు ఉన్నట్లయితే అవి కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you one and all.